ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ మెచ్చే
పర్లేదు పర్లేదండి.
పరిపాలన అనేది ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. అందులో భాగంగా విద్య, వైద్యం, సంక్షేమం, ఉద్యోగం, ఉపాధి, తాగునీరు, సాగునీరు, ఇండస్ట్రీస్ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, లాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండి ప్రజలకి శాంతియుతమైన పరిపాలన అందించడమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి పరిగెత్తుంది. అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో పరిగెత్తిస్తుంది. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో గతంలో ఎవరైతే అనారోగ్యాలు పాలయ్యి వైద్యం చేయించుకోలేక అప్పులు చేసి వైద్యం చేయించుకున్నారో ఆ టైంలో కూడా ఆరోగ్యశ్రీ కూడా సక్రమంగా లేక ఇబ్బంది పడిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఈ రోజుని సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి బిల్లులు సబ్మిట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రాసెస్ చేసి చెక్కులు ఇప్పించడం జరిగింది. పదహారు మందికి ఈరోజు చెక్కులు ఇచ్చారు. మొన్న ఒక పద్దెనిమిది మందికి ఇచ్చాము. అదేవిధంగా చూస్తే ఎవరైతే అనారోగ్యంతో ఉండి పెద్ద వైద్యం చేయించుకోవాలనుకుంటున్నారో అలాంటి పరిస్థితుల్లో కూడా ఎన్ఓసీలు కూడా అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చి కూడా చేస్తున్నాము. ఈరోజు పది లక్షల రూపాయలు బూరుగుపూడి గ్రామానికి చెందినటువంటి ఒక నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఒక బాబుకి అనారోగ్యం ఇదయ్యి వాళ్ళ ముప్పై ముప్పై నలభై లక్షలు ఉన్న ఆస్తిని అంతా అమ్ముకుని వాళ్ళు ఆస్తిని అమ్మేసుకుని వైద్యం చేయించుకున్నారు. ఇంకా అబ్బాయికి ఇంకా కుదురుపడలేదు. అలాంటి పరిస్థితుల్లో సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే పది లక్షల రూపాయలు తక్షణ సాయంగా చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న రాపా గ్రామంలో కూడా ఐదు లక్షల ఇరవై వేలు ఒకరికి తక్షణ సహాయ నిధిగా కూడా అందడం జరిగింది. ప్రజలకి విద్య, వైద్యం, సంక్షేమం విషయంలో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి సర్వీస్ చేస్తాను, ఈరోజు చేస్తున్నాము అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు చెప్పాము, ఈరోజు చేస్తున్నాం. అలాగే నియోజకవర్గంలో అందరికీ ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రమాదవశాత్తు కానీ అనుకోని విధంగా కానీ అనారోగ్యాలు కానీ సంభవించుంటే సీఎంఆర్ఎఫ్ అయినా అదేవిధంగా అడ్వాన్స్ పేమెంట్లకి ఎన్ఓసీలు అయినా ఖచ్చితంగా తక్షణం చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. కానీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో చాలా వివిధ గ్రామాల నుంచి వచ్చి చెక్కులు అందరూ తీసుకుని వెళ్ళారు. వాళ్ళు ఒకటే, మాకు కష్టం ఉన్నప్పుడు ఆదుకున్న ఎన్డీఏ ప్రభుత్వం మాకు దేవుడితో సమానం అని చెప్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి వాళ్ళు ముక్త కంఠంతో చెప్పడం మాకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. కష్టంలో సాయపడినందుకు మాకు కూడా కొంచెం సంతోషంగా ఉందని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. Thank you.